Praise the Lord everyone. Shalom. అందరూ నిద్ర లేచారండి? Good morning. వేకువనే దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లి ఆయన ముఖదర్శనము చేసుకున్నప్పుడు రోజంతా కూడా ప్రభువారి ప్రసన్నతని చుట్టూ చూడగలుగుతావు. రోజంతా కూడా నీకు ఆశీర్వాదకరంగా, నువ్వు నడిచే ప్రతి అడుగులోనూ ధైర్యముగా, ఎక్కడ కూడా నీ పాదము త్రొట్టిల్లకుండా ఆయన తన దేవదూతలతో కావలి ఉంచి నీ మార్గములు సరళం చేసి నీకు మార్గోపదేశము చేసి నడిపిస్తానని సెలవిచ్చిన దేవుడు మాట తప్పనివాడు, మాట ఇచ్చినవాడు నెరవేర్చుటకు సమర్థుడు. కనుక మనము మోకరిల్లి ఆకాశం వైపు నిర్దోషమైన చేతులెత్తి మన ప్రార్థన ధూపమును ఆయన ఎదుట వేద్దాం. ఆయన ఆగ్రూణించదగినట్లుగా సువాసన భరితమైన మన బ్రతుకుకు గుర్తుగా స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఆయనకు మన జిహ్వ బలులను అర్పిద్దాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. అల్ఫా ఒమేగా అనువాడా, ఆది అంతము లేనివాడా, నీకు స్తోత్రము స్తోత్రము స్తోత్రము. ఆమేన్ అనువాడా, మీకు స్తోత్రాలు స్తోత్రాలు. దూత గణాంగముల చేత, నాలుగు జీవుల గానముల చేత, ఇరవై నలుగురు పెద్దల చేత, పరిశుద్ధుల ప్రార్థనలన్నీ కూడా ప్రభువా యేసయ్య స్తుతించబడుతున్న నీ దగ్గరకు పొగ రూపములో వచ్చుచుండగా ప్రభువ నువ్వు ఆగ్రహించదగ్గ ప్రార్థనలు ప్రభువ, అట్టి జీవితము మేము జీవించుటకు మాకు సహాయము చేయండి తండ్రి అంటూ నాయన నీ సన్నిధిని మోకరిల్లి వారి యొక్క జీవితం అంతా నీ పాదాల దగ్గర పెడుతూ, వారి జీవితం మీద వారికి ఉన్న సమస్తం మీద మీ అధికారానికి ఒప్పుకుంటూ, విరిగి నలిగిన హృదయంతో తండ్రి, తగ్గింపు హృదయముతో నీ సన్నిధిని మోకరిల్లి ఉండగానైనా ప్రతి బిడ్డను తండ్రి వేకుని నీ పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నాం ప్రభువా, సహాయం చేయండి అయ్యా. ప్రతి ఉదయ సాయంత్రములు ప్రభువా నా మొర నీ సన్నిధిని సిద్ధము చేసేందును, ప్రతి ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధి కాచియుండునన్న దావీదు ప్రకారము ప్రభువా మేము కూడా ప్రభువా వేకుని నీకు స్తుతులు స్తోత్రములు నీకు జిహ్వా బలులను అర్పిస్తున్నాము తండ్రి. అయ్యా ఎవరెవరైతే ప్రభువా వారి యొక్క ప్రార్థనలు ప్రభువా నీకు ఇష్టం లేకుండా ఉన్నాయో, అయ్యా వారి యొక్క ప్రార్థనలు దుర్గంధభరితంగా ఉంటున్నాయో, వారి యొక్క బ్రతుకులో ఏ మార్పు లేకుండా కేవలము పెదవులతో మాత్రమే స్తుతించేవారిగా ఉన్నట్లయితే ప్రభువా మార్చండి నాయన. వారి రాతి హృదయాన్ని తీసివేసి మాంస హృదయాన్ని పెట్టండి తండ్రి. కాలము చాలా కొద్దిగా ఉండగా జ్ఞానము కలిగి సమయము పోనీయక సద్వినియోగము చేసుకుంటూ ప్రతి దాని గురించి నీ దగ్గర లెక్క అప్పజెప్పవలనని ఒకానొక రోజు నీ ముఖదర్శనము చేసుకునే భాగ్యం వచ్చినప్పుడు మీతో బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని మీతో అనిపించుకునే ఆ సమయం వరకు ఈ లోకంలో నమ్మకముగా బ్రతుకుటకు సహాయం చేయండి. ధైర్యముతో బ్రతుకుటకు సహాయం చేయండి. ప్రభువు నా పక్షం ఉండగా నరులు నాకేమి చేస్తారు, మరెవరైనా సరే నాకేమి చేయగలరు? ఆయన నా పక్షం ఉండగా విజయము నాదే అని ప్రభువ ధైర్యముతో చెప్పగలిగే భక్తిని దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా, యోబు నా భక్తి నాకు ధైర్యము పుట్టిస్తుంది అంటున్నారు ప్రభా. ఆ విధముగానైనా నీ ఎదుట ప్రభా మంచి భక్తి చేయడానికి సహాయం చేయండి. అయా, అప్పులతో అనారోగ్యాలతో తండ్రి ఎంతగానో కృంగిపోతున్న బిడ్డలున్నారు. మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించండి ప్రభు. అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభువ. సమృద్ధిని దయచేయండి. ఆకాశపు ధననిధిని తెరిచి ప్రభువ పట్టరాని విస్తారమైన దీవెనలు కుమ్మరించండి. వారిని తలగా ఉంచండి ప్రభువ. అప్పిచ్చువారిగా మార్చండి. అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. యవనస్తులున్నారు ప్రభువ, మంచి భాగస్వామి కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. నీ చిత్తంలో వివాహములు జరిగించండి తండ్రి. తల్లిదండ్రులకు ఆయురారోగ్యాలు దయచేయండి. వృద్ధాప్యంలో వారికి ఉన్న బలహీనతల్లో ప్రభువ వారిని రక్షించండి, కాచి కాపాడండి. ఆయా చిన్న బిడ్డలను ఆశీర్వదించండి. చదువు ఎందు, విద్య ఎందు, బుద్ధి ఎందు, జ్ఞానమందును సంపూర్ణతలోనికి నడిపించండి. తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా దయచేయండి. బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించమని మీరు చెప్పి ఉండగా అట్టి భాగ్యమును తల్లిదండ్రులకు జ్ఞానమును దయచేయండి. ఈ రోజంతటిలో ప్రభువ సాయం సమయం వరకు మరలా నీ సన్నిధిని మోకరిల్లు వరకు తండ్రి నీ బిడ్డల చుట్టూ నీ యొక్క సన్నిధిని కంచె వేయండి ప్రభువ. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించండి. వారు వేసే ప్రతి అడుగులోను, ప్రతి ఆలోచనలోను, ప్రతి నిర్ణయంలోను వారి ఆలోచనల చుట్టూ మీ కంచె వేసి, వారి ప్రాణముల చుట్టూ మీ కంచె వేసి మరింత ఉత్సాహంతో, మరింత ఆలోచనతో, మంచి నిర్ణయములతో మీరు సంతోషించదగ్గ బ్రతుకును బ్రతుకుటకు, ప్రతి శోధనను ఎదుర్కొనుటకు శక్తిమంతులుగా బయటకు వెళ్ళుటకు సహాయం చేయమని ప్రతి బిడ్డను ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ అడిగినవన్నీ పొందుకున్నాయని నా ప్రార్థన పరమునకు ఎక్కి వచ్చిందని విశ్వసిస్తూ నా ప్రభును రక్షకుడని యేసునామంలో అడిగి వేడుకుంటూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.